నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అక్రమ కట్టడాలపై ప్రక్షాళన చేపడుతున్నామని, నాకు ఏ బంధువర్గం కానీ సన్నిహితులు కానీ ఎవరూ లేరని, రాబో రోజుల్లో అభివృద్ధి ఎలా ఉంటుందో చేసి చూపిస్తామని ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పేర్కొన్నారు. పంచాయతీరాజ్ అతిథి భవనంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ నాలుగు మాడ వీధులు, పట్టణ పరిసరాలతో పాటు నియోజకవర్గంలోని అన్ని మండలాల కేంద్రాలు అభివృద్ధికి శ్రీకారం చుట్టమని, గత పాలకులు చేసిన పాపాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తాయని, దాంతో అందరికీ న్యాయం జరగాలంటే ప్రక్షాళన తప్పదని పేర్కొన్నారు. అయితే కొంతమంది తనపై కావాలనే కక్ష సాధింపుతో అసత్యపు ప్రచారాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను శ్రీకాళహస్తి దేవస్థానం నందు మరియు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని అందరికీ పత్రికా రూపంలో ఛానల్లో తెలియజేస్తే శ్రీకాళహస్తి నియోజకవర్గం మంచి జరుగుతుందని, తద్వారా శ్రీకాళహస్తి పేరు ప్రతిష్టలు దేశవ్యాప్తంగా ప్రబలి శ్రీకాళహస్తి దేవస్థానానికి దేశ విదేశాల నుంచి భక్తులు రావడంతో శ్రీకాళహస్తి టెంపుల్ హబ్గా మరియు పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతని, తద్వారా నియోజకవర్గంలోని ప్రజలు కూడా అభివృద్ధి చెందుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి, శ్రీకాళహస్తి.
పేటలో వికృతమాల దాని పంచాయతీలో దగ్గర దగ్గర 58 ఇల్లు కొట్టినాం. 58 ఇల్లులో ఒక్కొక్క ఇంటికి 20 లక్షలు తీసుకున్నా నాకు డబ్బులు వచ్చేడుగా, నేను డబ్బులు తీసుకొని కొట్టిన వదిలేశానా చెప్పండి. తర్వాత రేణిగుంట మండలంలో సూరప కషం ప్రాంతంలో సిబిఐడి కాలనీలో నిన్న రాత్రి 158 హౌసెస్ కొట్టాం. నిన్న రాత్రి 2 గంటల నుంచి 3 గంటల వరకు నేనే మేలుకొని కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళకి అందరికి కూడా అరేంజ్ చేసి, టీ కాఫీలు అరేంజ్ చేసి, అన్నీ చేసి ఎస్పీతోని అందరితో కోఆర్డినేట్ చేసుకొని దీని వర్త్ ఎంత తెలుసా? వాళ్ళ ఇల్లు కొట్టాం. 13 ఇల్లు ఇమ్మీడియట్ కొట్టి వచ్చిన 2-3 నెలల్లో కొట్టించాం. అన్ని అనాథరైజ్డ్. ఇంకో 2 ఇల్లులు ఉంటే పోయి కోర్టుకు పోయినాడు. ఎక్కడ పోతుంది అంటే ఇది కూడా నేను తప్పు చేసినట్టనా? ఇక టెంపుల్ ఎత్తుకో, టెంపుల్లో వైసీపీ టైంలో 90 లక్షలు ఇప్పుడు దాటలేదు. ఏదో ఒకటి చేయాలని తాపత్రన, ఏదో ఒకటి చేద్దామని. ఈ మీరే నన్ను వెనకలాగేస్తే చేస్తే మీకు కూడా మంచిది కదా, మీకు మంచి పేరే కదా. దయచేసి వెనకలాగదు. చేసినట్టు మంచి కూడా చూపించండి. ప్రక్షాళన చేసిన కొంచెం కొంచెం రాయండి, చూపించండి. దానివల్ల మీకు మంచిది, మాకు మంచిది, అందరికన్నా మంచిది ఏంటంటే కాళహస్తికి మంచిది. ఏం పని చేస్తాడు, పలానా వాడు చేస్తున్నాడో లేదా, కాళహస్తికి మంచిది అది అని చెప్పి తెలియజేసుకుంటూ.